Hi friends, welcome to our Gain Knowledge YouTube channel. ముందుగా మీరు కనుక మా ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టుడే మన టాపిక్ వచ్చేసి భారత రాజ్యాంగంలోని మొదటి భాగమైనటువంటి భారత యూనియన్ మరియు భారత భూభాగం గురించి ఈరోజు డీటెయిల్డ్గా చూద్దాం. మొదటి భాగంలో ఏ ఏ ఆర్టికల్స్ను పేర్కొన్నారు, అవి ఏవి, అవి వేటి గురించి తెలియజేస్తాయి? ఈ మొదటి భాగం ద్వారా మన భారతదేశంలో ఏర్పడినటువంటి రాష్ట్రాలు కానీ, కేంద్రపాలిత ప్రాంతాలు కానీ, అదేవిధంగా భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటుపై ఏర్పడినటువంటి రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలు, అదేవిధంగా వీటిని ఏర్పాటు చేయడానికి ఏర్పాటు చేసినటువంటి కమిటీలు, కమిషన్ల గురించి ఈరోజు పూర్తిగా చూద్దాం. మొదటి భాగం అనేది భారత యూనియన్ మరియు భారత భూభాగం గురించి తెలియజేస్తాయి. ఇందులోని ఆర్టికల్స్ అనేవి 1 నుంచి 4 వరకు కలవు. మన భారత రాజ్యాంగంలోని మొదటి భాగం అనేది ఈ భారత యూనియన్ భూభాగానికి సంబంధించినటువంటిది. మన దేశంలో సమాఖ్య విధానాన్ని అనుసరిస్తున్నప్పటికీ సమాఖ్య, ఫెడరేషన్ అనే పదమును రాజ్యాంగంలో ఎక్కడా పేర్కొనబడలేదు. సమాఖ్య మరియు కేంద్రం అనే పదాలకు బదులుగా మన భారత రాజ్యాంగంలో యూనియన్ అనే పదాన్ని వినియోగించడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సూచన మేరకు కెనడా దేశ రాజ్యాంగం నుంచి ఈ యూనియన్ అనే పదాన్ని మన భారత రాజ్యాంగంలో చేర్చడం జరిగింది. ఆ విధంగా యూనియన్ పదాన్ని సమాఖ్య మరియు కేంద్రం అనే పదాలకు బదులుగా వాడడం జరిగింది. భారతదేశం, మన భారత్ అనేది సూత్రబద్ధమైన సమాఖ్య కాదు, అనగా ఒప్పందం ద్వారా ఏర్పడ్డ సమాఖ్య కాదు. ఇప్పుడు భారత రాజ్యాంగంలోని మొదటి భాగమైనటువంటి ఆర్టికల్ 1 టు 4 వరకు ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఆర్టికల్ 1. ఆర్టికల్ 1 అనేది ఇండియా అనగా భారత్ రాష్ట్రాల యూనియన్ అని అర్థం, అనగా భారతదేశం రాష్ట్రాల కలయిక అని అర్థం. ఇండియా అనగా భారత్ రాష్ట్రాల యూనియన్. ఇది ఆర్టికల్ 1. ఇందులో భారత్ విభాజ్య రాష్ట్రాలు గల అవిభాజ్యమైనటువంటి యూనియన్గా తెలియజేయడం జరిగింది. ఆర్టికల్ 1 ప్రకారం భారత భూభాగాన్ని మూడు రకాలుగా విభజించడం జరిగింది. అవి ఏంటంటే, ఒకటి, రాష్ట్రాలకు సంబంధించినటువంటి భూభాగాల గురించి, రెండు, కేంద్రపాలిత ప్రాంతాల గురించి, 3, ఆర్జిత ప్రాంతాల గురించి. రాష్ట్రాలకు సంబంధించినవి, కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించినవి, ఆర్జిత ప్రాంతాలకు సంబంధించినవి. ఈ రాష్ట్రాలకు సంబంధించిన భూభాగాల గురించి అనేవి ఇవి సమాఖ్య వ్యవస్థలో సభ్యత్వం కలిగి ఉండి కేంద్రంతో అధికారాలను పంచుకుంటాయి ఈ రాష్ట్రాలు. అదేవిధంగా కేంద్రపాలిత ప్రాంతాలు అనేవి కేంద్ర ప్రభుత్వ ప్రత్యక్ష పాలనలో ఉంటాయి. ఇవి అంటే కేంద్ర ప్రభుత్వంపై ఆధారపడి ఉంటాయి ఈ కేంద్రపాలిత ప్రాంతాలు అనేవి. తర్వాత ఆర్జిత ప్రాంతాలు. ఈ ఆర్జిత ప్రాంతాలు అనేవి కూడా కేంద్రపాలిత ప్రాంతాల వలె కేంద్ర ప్రభుత్వంపై ఆధారపడి ఉంటాయి. ఆర్జిత ప్రాంతాలంటే ఉదాహరణకి 1975లో సిక్కింను భారత్లో విలీనం చేసినప్పుడు దీన్ని ఆర్జిత ప్రాంతంగా గుర్తించడం జరిగింది. ఇది ఆర్టికల్ 1కి సంబంధించినది. ఆర్టికల్ 2కు సంబంధించింది. ఆర్టికల్ 2 అనగా భారత భూభాగానికి సంబంధించినటువంటి విషయాలను భారత పార్లమెంటు నిర్ణయిస్తుంది. మన భారత భూభాగానికి సంబంధించినటువంటి ఎటువైన అంశాలనైనా అది పార్లమెంటే నిర్ణయిస్తుంది. దేశ భూభాగానికి సంబంధించి ఏవైనా ప్రాంతాలను ఇతరులకు బదిలీ చేయాలన్నా, అదేవిధంగా నూతన రాష్ట్రాల ఏర్పాటుకు సంబంధించినటువంటి రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణను ఈ కేవలం పార్లమెంటే నిర్ణయిస్తుంది అని అర్థం. అదేవిధంగా భూభాగాలను కలిపినప్పుడు ప్రత్యేక మెజార్టీతో రాజ్యాంగ సవరణ అనేది తప్పనిసరిగా చేయాలి. దానికి ఉదాహరణగా బేరుబారి ప్రాంతాన్ని పాకిస్తాన్కి బదిలీ చేయడం జరిగింది. దానికి బదులుగా కూచుబిహార్ దీవులను మన భారతదేశంలో విలీనం చేయడం జరిగింది. దీనిని 1960 సంవత్సరంలో 9వ రాజ్యాంగ సవరణ ద్వారా చేయడం జరిగింది. ఏది బేరుబారి ప్రాంతాన్ని మనం పాకిస్తాన్కి బదిలీ చేయడం, దానికి బదులుగా కూచుబిహార్ దీవులను భారత్లో విలీనం చేయడం జరిగింది 1960 9వ రాజ్యాంగ సవరణ ద్వారా. అదేవిధంగా 100వ రాజ్యాంగ సవరణ 2015లో జరిగింది ఇది. ఈ 100వ రాజ్యాంగ సవరణ ద్వారా భారత్కు చెందినటువంటి భూభాగాన్ని బంగ్లాదేశ్కు, అదేవిధంగా బంగ్లాదేశ్కు చెందినటువంటి కొంత భూభాగాన్ని భారత్కు బదిలీ చేయడం జరిగింది. దీనిని 100వ రాజ్యాంగ సవరణ 2015 ద్వారా చేయడం జరిగింది. ఇది దేని ద్వారా అంటే LBA 1974 ప్రకారం, LBA అంటే ల్యాండ్ బౌండరీ అగ్రిమెంట్ ప్రకారం 1974 ప్రకారం ఈ 100వ రాజ్యాంగ సవరణ 2015లో చేయడం జరిగింది. అదేవిధంగా ఆర్టికల్ 3, ఆర్టికల్ 3 అనేది రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ విషయంలో పార్లమెంటు చట్టాలను రూపొందిస్తుంది. రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చేయాలంటే దానిని కేవలం పార్లమెంటు చట్టాల ద్వారా మాత్రమే రూపొందిస్తుంది. చట్టం అంటే ఖచ్చితంగా అది పార్లమెంటే చేస్తుందని గుర్తుపెట్టుకోండి. ఇందులో పునర్వ్యవస్థీకరణపై పార్లమెంటు అనేది అంతిమ అధికారాన్ని కలిగి ఉంటుంది. చివరి అధికారం కేవలం పార్లమెంటుకే కలిగి ఉంటుంది ఈ రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణపై. రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ అనగా 1. నూతన రాష్ట్రాలను ఏర్పాటు చేయాలన్నా, 2. రాష్ట్రాల సరిహద్దులో మార్పు చేయాలన్నా, రాష్ట్రాల పేర్లను మార్చాలన్నా, ఒక రాష్ట్రం నుండి కొంత భూభాగాన్ని వేరు చేయాలన్నా, ఏదైనా భూభాగాన్ని ఒక రాష్ట్రంలో విలీనం చేయాలన్నా, వేరు చేయాలన్నా, విలీనం చేయాలన్నా, పేర్లు మార్చాలన్నా, సరిహద్దుల్లో మార్చాలన్నా, కొత్త రాష్ట్రాల పేర్లు పెట్టాలన్నా అది కేవలం పార్లమెంటు రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ ద్వారా చట్టం ద్వారా చేసి ఈ క్రింది వాటిని అమలు చేస్తుంది. రాష్ట్రాల పేరు మార్చాలంటే ఉదాహరణకు ఒరిస్సా యొక్క రాష్ట్రాన్ని ఒడిస్సాగా మార్చడం జరిగింది. ఇది ఒక చట్టం ద్వారా పార్లమెంటు మాత్రమే చేసే అధికారం దీనికి ఉన్నది. ఆ తర్వాత పునర్వ్యవస్థీకరణ, రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ బిల్లును పార్లమెంటులో ఏ సభలోనైనా ప్రవేశపెట్టవచ్చు. అనగా లోక్సభ, రాజ్యసభ. ముందుగా లోక్సభలోనైనా రాజ్యసభలోనైనా ఏ సభలోనైనా ప్రవేశపెట్టవచ్చు. ఈ ప్రవేశపెట్టినటువంటి బిల్లుకు రాష్ట్రపతి అనుమతి అనేది తప్పనిసరి. రాష్ట్రపతి అనుమతితోనే తప్పనిసరిగా పార్లమెంటులో ఏ సభలోనైనా ప్రవేశపెట్టవచ్చు. రాష్ట్రపతి ఆ రాష్ట్ర శాసనసభ అభిప్రాయాన్ని కోరుతాడు. ఈ రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ బిల్లును పార్లమెంట్లో ఏ సభలోనైనా ప్రవేశపెట్టిన తర్వాత రాష్ట్రపతి అనుమతితో రాష్ట్రపతి ఏదైనా ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి బిల్లును ఆ రాష్ట్ర శాసనసభ యొక్క అభిప్రాయాన్ని రాష్ట్రపతి కోరుతాడు. ఇక్కడ ఐదవ రాజ్యాంగ సవరణ ద్వారా, ఐదవ రాజ్యాంగ సవరణ 1955లో జరిగింది. ఈ ఐదవ రాజ్యాంగ సవరణ ద్వారా రాష్ట్ర శాసనసభ అభిప్రాయానికి నిర్ణీత గడువు అనేది రాష్ట్రపతి విధిస్తాడు. అంటే కొంతకాలం వరకు దీనిని ఆమోదించండి, అంటే మీ యొక్క అభిప్రాయాన్ని తెలపండి అని. అదేవిధంగా ఆ అభిప్రాయాన్ని, ఆ నిర్ణీత గడువు యొక్క కాల పరిమితిని పొడిగించవచ్చు. ఎవరు? రాష్ట్రపతి.
తొమ్మిదవ రాజ్యాంగ సవరణ ద్వారా రాష్ట్ర శాసనసభ యొక్క అభిప్రాయాన్ని తెలపకపోయినప్పటికీ బిల్లును పార్లమెంటు ఆమోదించవచ్చు. అంటే కేవలం నామమాత్రమే. అంటే రాష్ట్ర శాసనసభ యొక్క అభిప్రాయం అనేది రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ విషయంలో కేవలం రాష్ట్ర శాసనసభల యొక్క అభిప్రాయం అనేది నామమాత్రమే అని అర్థం. పార్లమెంటే అంతిమ నిర్ణయాన్ని కలిగి ఉంటుంది. ఇక్కడ పార్లమెంటే అంతిమ నిర్ణయాన్ని కలిగి ఉంటుంది. ఆ తర్వాత రాష్ట్ర శాసనసభ ఈ రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ బిల్లుకు అనుకూలంగా కానీ వ్యతిరేకంగా కానీ ఏ నిర్ణయం తీసుకున్నా సరే పార్లమెంటుదే తుది నిర్ణయం అనేది కలిగి ఉంటుంది. రాష్ట్ర శాసనసభ ఏ నిర్ణయమైనా తీసుకొని వ్యతిరేకంగా కావచ్చు, అనుకూలంగా కావచ్చు, కానీ పార్లమెంటుదే చివరి నిర్ణయం, అంతిమ నిర్ణయం, తుది నిర్ణయం అని అర్థం. పార్లమెంటు సాధారణ మెజార్టీతో ఈ రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ అంశాన్ని పరిష్కరిస్తుంది, చేస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్. రేపు ఎగ్జామ్లో క్వశ్చన్ కూడా రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణకు సంబంధించినటువంటి విషయంలో పార్లమెంటు ఎటువంటి మెజార్టీతో దాన్ని ఆమోదిస్తుంది, సాధారణ మెజార్టీనా ప్రత్యేక మెజార్టీనా అని అడిగితే సాధారణ మెజార్టీ. తర్వాత పార్లమెంటు యొక్క బిల్లును రాష్ట్రపతి పునః పరిశీలనకు పంపకూడదు. ఈ రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ విషయంలో రాష్ట్రపతికి ఇష్టమున్నా లేకున్నా ఆ బిల్లును పునః పరిశీలనకు వెనుకకు పంపకూడదు అని అర్థం. ఇది మూడవ ఆర్టికల్. తర్వాత నాలుగవ అధికరణ, భారత భూభాగానికి నాలుగవ అధికరణ భారత భూభాగానికి సంబంధించినటువంటి అంశాలలో పార్లమెంటు ఎలాంటి మార్పులనైనా చేసినప్పటికీ రాజ్యాంగంలోని 1వ షెడ్యూలు మరియు 4వ షెడ్యూళ్లలో సవరణలు చేయవలసి ఉంటుంది. అంటే మన భారత భూభాగానికి సంబంధించినటువంటి ఏదైనా అంశంలో పార్లమెంటు ఎటువంటి మార్పులు చేసినా రాజ్యాంగంలోని ఈ 1, 4వ షెడ్యూళ్లను సవరించాల్సి ఉంటుంది అని అర్థం. 4వ షెడ్యూళ్లలో సవరణలు నూతన రాష్ట్రాల ఏర్పాటు చేసినప్పుడు జరుగుతాయి. ఈ 4వ షెడ్యూల్లో సవరణలు అనేవి కొత్త రాష్ట్రాలను ఏర్పాటు చేసినప్పుడు దీనికి ఖచ్చితంగా సవరణలు చేయాలి. 1960లో బేరుబారి కేసు, ఇది పశ్చిమ బెంగాల్కి సంబంధించినటువంటి బేరుబారి కేసులో భారత సుప్రీంకోర్టు భారత భూభాగాన్ని ఇతరులకు బదిలీ చేయాలన్నా చేసేటప్పుడు లేక ఇతర భూభాగాలను భారత్లో విలీనం చేసేటప్పుడు రాజ్యాంగ సవరణ ద్వారా మాత్రమే జరపాలని తీర్పునిచ్చింది. అదేవిధంగా దేశంలో అంతర్గతంగా రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చేసినప్పుడు రాజ్యాంగ సవరణ అనేది తప్పనిసరి కాదని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది.
1960లో బేరుబారి కేసులో సుప్రీంకోర్టు భారత భూభాగాన్ని ఇతరులకు బదిలీ చేసేటప్పుడేమో ఖచ్చితంగా రాజ్యాంగ సవరణ చేయాలని, అంటే రాజ్యాంగ సవరణ ద్వారా మాత్రమే జరపాలని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. కానీ కొన్ని అంతర్గత విషయాల వలన రాజ్యాంగ సవరణ, అంతర్గత అంటే భారతదేశంలోని రాష్ట్రాల మార్పులు చేర్పులు వీటికి సంబంధించి, అంతర్జాతీయ సరిహద్దులు కాదు, ఓన్లీ భారతదేశంలోని రాష్ట్రాలకి సంబంధించినటువంటి పునర్వ్యవస్థీకరణ విషయంలో రాజ్యాంగ సవరణ అనేది తప్పనిసరి కాదని సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఇది భారత యూనియన్ మరియు భూభాగానికి సంబంధించినటువంటి ఒకటో భాగంలో ఆర్టికల్ 1 నుంచి 4 వరకు. తర్వాత వీడియోలో మనము రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలు ఏ విధంగా ఏర్పడినవి, ఈ రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలను ఏర్పాటు చేసే విషయంలో ఎటువంటి కమిటీలు ఏర్పడ్డవి, ఎటువంటి ఒప్పందాలు జరిగినవి, అవి ఏవి అనే వాటి గురించి డీటెయిల్డ్గా చూద్దాం. Okay, thank you for watching this video.